నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండల కేంద్రంలో పూర్తయిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లను పంపిణీ చేయడంలో నిర్లక్ష్యం చేస్తున్నారు. నిర్మించి డబుల్ బెడ్రూమ్లను పేదలకు అందజేయాలని CPL mass line Armoor division సహాయ కార్యదర్శి ఆర్ రమేష్ డిమాండ్ చేశారు. దర్పల్లిలో ఇండ్లు లేని నిరుపేదలతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా CPI mass line Armoor division సహాయ కార్యదర్శి ఆర్ రమేష్ మాట్లాడుతూ ప్రభుత్వం నిధులు వెచ్చించి నిర్మాణం పూర్తయి పంపిణీకి సిద్ధంగా ఉన్న లబ్ధిదారులకు ఇవ్వకుండా కాలయాపన చేయడం సిగ్గుచేటన్నారు. కేసీఆర్ ప్రభుత్వం ఏ పథకాలను కూడా సంపూర్ణంగా పూర్తి చేయలేదని, అందులో ముఖ్యంగా డబుల్ బెడ్రూమ్లను ప్రకటించి స్థలం కేటాయించి నిధులు కేటాయించి నిర్మించి కూడా పేదలకు అందచేయలేదన్నారు. దీనితో పేదల ఎన్నో ఏండ్ల నిర్మాణం కల ఎండమావిగా మారిందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కేసీఆర్ ప్రభుత్వం గొప్పలు చెప్పుకుని డబుల్ బెడ్రూమ్లను పేదలకు పంపిణీ చేయడంలో నిర్లక్ష్యం వహించారన్నారు. అందుకే ప్రజలు కేసీఆర్ ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపారన్నారు. నివాసానికి ఉపయోగకరంగా ఉన్న డబుల్ బెడ్రూమ్లను కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా చిత్తశుద్ధితో అర్హులకు వెంటనే పంపిణీ చేసి పేదవారి ఇంటికల నెరవేర్చాలని ఆయన డిమాండ్ చేశారు.
పంచకపోవడమా? 4 ఏళ్ళైనా దర్పల్లి మండల కేంద్రంలో కట్టడం చేసిన డబుల్ బెడ్రూమ్ పంచకపోవడమా? మిత్రులారా, గత 4 సంవత్సరాలుగా నిర్మాణం చేసి పంపకానికి రెడీగా ఉంచినటువంటి డబుల్ బెడ్రూమ్లను గత ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరం వలన ఈరోజు మరుగునబడి కూలిపోయే స్థితిలోకి చేరుకున్న కనీసం అధికారులు పట్టించుకోకుండా, ఇక్కడ గ్రామ స్థాయిలో సర్వేలు చేయకుండా, అర్హులను గుర్తించకుండా తాళాలు వేసుకుని చోద్యం చూస్తున్నారే తప్ప ఇంకొకటి కాదనే విషయం సిపిఎంఎల్ మాస్ లైన్గా మేము ఒక్కసారి గుర్తు చేయదలుచుకున్నాం. గత వారం రోజుల క్రితం కూడా చెప్పాం, ఈ డబుల్ బెడ్రూమ్లు పరిశీలించండి, అర్హులను గుర్తించండి, సర్వేలు చేయండి అని చెప్పేసి కూడా చెప్పిన అధికారులు నిమ్మకు నీరెట్టుగా వ్యవహారం చేస్తున్నారే తప్ప ఇంకొకటి కాదు. కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని ఈరోజు ప్రజాధనాన్ని వెచ్చించి డబుల్ బెడ్రూమ్లు నిర్మించి దాన్ని ధ్వంసం చేయడమే తప్ప ఇంకొకటి కాదు. తక్షణమే ఈ గ్రామంలో సర్వే చేపట్టి వాళ్ళందరికీ సర్వేలో తేలిన వాళ్ళందరికీ లక్కీ డ్రా రూపంగా అందరికీ పంపకం చేసి న్యాయం చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాం. చాలా మంది చాలా రకాలుగా మాట్లాడుకుంటూ ఉంటారు, ఉన్న వాళ్ళకే ఇస్తారు, లేని వాళ్ళకి ఇయ్యరని చెప్పేసి కూడా మాట్లాడతారు. ఎప్పుడు కూడా అలాంటి అపోహలు పోకుండా అర్హులైన వారికి ఖచ్చితంగా పంచాలని చెప్పేసి కూడా సిపిఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంతగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకవేళ అలాంటిది ఏదైనా జరిగితే, ఎవరైనా అవినీతికి పాల్పడితే బరాబర్ నడి రోడ్డు మీద ఇడిచి ముక్కు రాపిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భం మేము గుర్తు చేస్తూ ఉన్నాం. ఇక్కడున్న 48 బెడ్రూమ్లను మీరందరి గ్రామంలో సర్వే చేయండి. ఈ గ్రామానికి వలసలు వచ్చిండ్రా, 20 ఏళ్ళ నుంచి ఉంటున్నారా, 30 ఏళ్ళ నుంచి ఉంటున్నారా, సర్వేలు చేసిన తర్వాతనే ఈ గ్రామ వాసులకు మొట్టమొదలుగా పిరాట్ ఇచ్చిన తర్వాతనే మిగతా వాళ్ళ సంగతి ఆలోచించాలని చెప్పేసి మేము మాట్లాడుతూ ఉన్నాం. ఎస్సీలు, బీసీలు, మైనారిటీలు, అట్లాగే గిరిజనేతలు కూడా ఈ గ్రామంలో చాలా మంది నివాసం చేస్తూ ఉన్నారు. వాళ్ళందరినీ గుర్తించాలా, వాళ్ళకు బెడ్రూమ్లు పంపకం చేయాలా. తక్షణమే ఈ 48 బెడ్రూమ్లను పంచిన తర్వాత మిగతా ఉన్న 52 బెడ్రూమ్లను కూడా కట్టడంలో నిర్వాహకంలో మొదలుపెట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా 5 లక్షలు ఇస్తానన్నది, స్థలం లేని వాళ్ళకి స్థలం ఇస్తానన్నది, స్థలం ఉన్న వాళ్ళకి 5 లక్షలు ఇస్తానని చెప్పేసి కూడా మాట్లాడింది. తక్షణమే రేవంత్ రెడ్డి గారు కూడా ఆ వాగ్దానాన్ని నిలబెట్టుకొని ఇక్కడ ప్లాట్లున్న వాళ్ళకి 5 లక్షల రూపాయలు ఇచ్చి స్థలం నిర్మించి ఇల్లు జాగా కట్టుకోవడానికి, ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షలు ఇవ్వాలా, స్థలం లేని వాళ్ళకు కూడా స్థలం కొనివ్వాలా, లేదా ఈ గ్రామంలో అసైన్మెంట్ చాలా భూమి ఉన్నది, ఆ భూమిని గుర్తించి పేదలకు కూడా పంచి వాళ్ళకు కట్టుకోవడానికి 5 లక్షల రూపాయలు ఇచ్చేంత వరకు ప్రభుత్వాన్ని నిద్రపోనీయమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తూ ఉన్నాం. లేకపోతే ఎంఆర్ఓ దృష్టికి తీసుకెళ్లిన తర్వాత పంపకం చేపట్టకపోతే మేమే ఈ తాళాలు వలగొట్టి లబ్ధిదారులను గుర్తించి ఈ బెడ్రూమ్లలో ఉంచడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి.